నమస్తే, నేను దివ్య భారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ఆదిలాబాద్ ఒకటి. ఈ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఈ నియోజకవర్గం షెడ్యూల్డ్ ట్రైబ్స్ కి రిజర్వ్ చేయబడింది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఇక్కడి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి తరపున నగేష్ గెలుపొందారు. ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ సార్లు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. పంతొమ్మిది యాభై రెండులో తొలిసారి మాత్రం సోషలిస్ట్ పార్టీ తరపున మాధవరెడ్డి గెలిచారు. ఆ తర్వాత వరుసగా ఆరుసార్లు కాంగ్రెస్, కాంగ్రెస్ ఐ గెలిచింది. రెండో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఆసన్న, ఆ తర్వాత వరుసగా కాంగ్రెస్ నుంచి నారాయణ రెడ్డి, పొద్దుటూరి గంగారెడ్డి, నరసింహారెడ్డి, ఆ తర్వాత పంతొమ్మిది ఎనభై నాలుగులో TDP నుంచి సి మాధవరెడ్డి గెలిచారు. పంతొమ్మిది ఎనభై తొమ్మిది కాంగ్రెస్ ఐ నుంచి నరసారెడ్డి గెలుపొందడం జరిగింది. అటు తర్వాత వరుసగా నాలుగు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిదిలలో వరుసగా మూడు సార్లు సముద్రాల వేణుగోపాలాచారి విజయం సాధించారు. రెండు వేల నాలుగులో తెరాస నుంచి మధుసూదన్ రెడ్డి గెలవగా ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఇంద్రకరణ్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో TDP నుంచి RameshRathod, రెండు వేల పద్నాలుగులో తెరాస నుంచి నగేష్ గెలిచారు. ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పదమూడు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల ముప్పై మూడు ఓటర్లుండగా అందులో ఆరు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది పురుష ఓటర్లు, ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో పది లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇందులో పురుష ఓటర్లు ఐదు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల అరవై నాలుగు మంది, మహిళా ఓటర్లు ఐదు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. గత ఎన్నికల్లో డెబ్బై ఐదు శాతం ఓటింగ్ కూడా నమోదైంది. అయితే ఈ నియోజకవర్గం పరిధిలో పంతొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది జనాభా ఉంది. అందులో గ్రామీణ జనాభా డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా శాతం కాగా పట్టణ జనాభా ఇరవై పాయింట్ నాలుగు సున్నా శాతంగా ఉంది. ఎస్సీ జనాభా పదిహేను పాయింట్ రెండు ఏడు శాతం కాగా ఎస్టీ జనాభా ఇరవై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. ఎస్టీ జనాభా ఇరవై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. ఇక గత ఎన్నికల్లో గణేష్ ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. TRS నుంచి పోటీ చేసిన గణేష్ కు నాలుగు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్లు రాగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన నరేష్ జాదవ్ కు రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు ఓట్లొచ్చాయి. TDP నుంచి పోటీ చేసిన రమేష్ రాథోడ్కు ఒక లక్ష ఎనభై నాలుగు వేల నూట తొంభై ఎనిమిది ఓట్లొచ్చాయి. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో RameshRathod TDP నుంచి ఒక లక్ష పదిహేను వేల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ పైన విజయం సాధించారు. ఇక స్ట్రైక్ రేట్ విషయానికి వచ్చినట్లయితే TRS హండ్రెడ్ పర్సెంట్ గా ఉంది. ఇక అలాగే రెండు వేల పద్నాలుగులో గెలిచిన నగేష్ లోక్సభలో పన్నెండు ప్రశ్నలు అడిగారు. హాజరు శాతం ఎనభై మూడు శాతంగా ఉంది. ఇప్పటివరకు మొత్తంగా నాలుగు చర్చల్లో పాల్గొన్నారు. ఈయన ప్రైవేట్ మెంబర్ బిల్స్ ఏమీ ప్రవేశపెట్టలేదు. ఎంపీ ల్యాడ్స్ నుంచి నియోజకవర్గ అభివృద్ధి పనులకు పద్దెనిమిది పాయింట్ ఆరు కోట్లు ఖర్చు చేశారు. అయితే ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఈ జిల్లా తెలంగాణలో రెండో అతిపెద్ద జిల్లా. వెనుకబడిన జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకు ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తుంది. సో చూసారు కదా, ఇవి ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching One India Telugu.